Hi friends, welcome to our channel. రైతులకు బిగ్ అప్డేట్, పీఎం కిసాన్ పై శుభవార్త చెప్పిన కేంద్ర ప్రభుత్వం అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంపై మీడియా, సోషల్ మీడియాలో అత్యవసర ప్రచారాలు ఎక్కువయ్యాయని, ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు లేనిపోని చెప్పి రైతులకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇది గమనించిన కేంద్ర ప్రభుత్వం స్వయంగా కీలక ప్రకటన చేసింది. తన అధికార వెబ్సైట్లో ముఖ్యమైన నోటీస్ అంటూ ఒక ప్రకటన ఇచ్చింది. తద్వారా అన్ని రకాల అపోహలకు చెక్ పెడుతుంది. ఇందువల్ల ఎప్పటికప్పుడు మనం ప్రకటనలో కేంద్ర ప్రభుత్వం చెప్పే విషయాలన్నీ తెలుసుకోవడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఆ ప్రకటనలో ఏం చెప్పిందంటే, దేశవ్యాప్తంగా కొన్ని లక్షల మంది రైతులకి పీఎం కిసాన్ పథకానికి ఉన్న గైడ్లైన్స్ ప్రకారం ముందస్తు దరఖాస్తులు చేసుకోలేదని, వారు అర్హుల అన అనర్హుల అని దరఖాస్తులు చేసుకున్నారని, అలాంటి సమస్య సమస్య కేసుల్ని గుర్తించామని కేంద్ర అధికార చెప్పింది. కేసులన్నీ గమనిస్తే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి తర్వాత భూ యాజమాన్యం హక్కులు పొందిన రైతులకు ఒకే కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ పీఎం కిసాన్ పొందుతున్న వారు, అంటే భార్య భర్త, కుటుంబంలో పెద్ద సభ్యుడు లేదా మైనర్ వంటి వారు పీఎం కిసాన్ పొందుతున్నారని కేంద్రం గుర్తించింది. ఇవన్నీ అక్రమ అని చెప్పిన చెప్పిన కేంద్రం ఇలాంటి వారికి అనర్హులుగా గుర్తించినట్లు తెలిపింది. అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పింది. అదేంటంటే పీఎం కిసాన్ లబ్ధిదారుల నుంచి తొలగించిన పేర్లకు సంబంధించిన ఇది తాత్కాలిక తొలగింపే కానీ శాశ్వత తొలగింపు కాదు అని కేంద్రం చెప్పింది. ఇలా తొలగించిన పేర్లను సంబంధించిన ఫిజికల్ సర్టిఫికేషన్ జరుగు జరుగుతుందని, అది ప్రూవ్ అయితే తర్వాత అర్హులైన వారికి పేర్లు తిరిగి జాబితాలో చేరుస్తామని, అనర్హులు కాని వారిని మాత్రం మళ్ళీ జాబితాలో చేర్చే పరిస్థితి ఉండదు అని కేంద్రం చెప్పింది. ఈ సందర్భంగా రైతులు కేంద్రంతో సూచించడం జరిగింది. పీఎం కిసాన్ పథకం డబ్బులు పొందుతున్న రైతులు ఇప్పుడు అర్జెంటుగా తమ పేరు జాబితాలో ఉందో లేదో చూసుకోవాలి. అలాగే ఈ పథకానికి తాము అనర్హులమో అర్హులమో కాదో తెలుసుకోవాలి. అర్హత వివరాలు P M Kisan website P M Kisan gov ఇన్లో స్టేటస్లో చెక్ చేసుకోవచ్చు. అలాగే మీ పేరు ఉంచారో తొలగించారో తెలుసుకునేందుకు can your status K Y C విభాగంలో వెళ్ళి చేసుకోవాలి. కేంద్రం చెప్పింది. మొబైల్ యాప్ లేదా కిసాన్ మంత్ర చాట్ బాట్ ద్వారా కూడా వివరాలు తెలుసుకోవచ్చని కేంద్రం చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఈ నోటీస్ ఇవ్వడానికి బలమైన కారణం ఉంది. ఇటీవల కేంద్ర దేశవ్యాప్తంగా ముప్పై మూడు పాయింట్ నలభై నాలుగు పాయింట్ రెండు వందల పదమూడు మంది రైతు పేర్లను పీఎం కిసాన్ లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించింది. ఇలాగ తొలగించిన వారిలో తెలుగు రాష్ట్రాల రైతులు కూడా లక్షల్లో ఉన్నారు. ఇప్పుడు వారంతా తాము అర్హులమా కాదు తెలుసుకోవాలి. అర్హులైతే వెంటనే తాము అర్హులమని అని నిర్ధారించుకునేందుకు మరోసారి దరఖాస్తులు పెట్టుకోవాలి. అవసరమైన రుజువులు, పత్రాలు అప్డేట్ చేయాలి. ఈ పనికి మొబైల్ ద్వారా చేయొచ్చు లేదా మీ సేవా కేంద్రంలో చేయొచ్చు. కేంద్రం ఇరవై ఒక్క విడతను పీఎం కిసాన్ నిధులు ఇంకా విడుదల అయ్యలేదు. ఇప్పుడు విడుదల చేసింది కూడా అధికారంగా చెప్పలేదు. ఒక అంచనా ప్రకారం నవంబర్ పద్నాలుగు బీహార్లో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వస్తాయి. అవి వచ్చాక తర్వాత ఎన్నికల్లో బీజేపీ కూటమి గెలిస్తే పీఎం కిసాన్ పథకానికి నిధులు సంవత్సరానికి తొంభై వేల కోట్లు ఇస్తారని ప్రచారం జరుగుతుంది. ఒకవేళ ఎన్డీఏ గెలవకపోతే అప్పట్లో ఆరు వేలు చొప్పున ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. ఇరవై ఒకటవ విడత ఇరవై ఒకటవ విడత డబ్బులు సంబంధించిన ఇవన్నీ ప్రచారాలే తప్ప ఖచ్చితమైన ప్రకటన లేదు. ఇప్పుడు మనీ రిలీజ్ చేస్తుంది తెలియట్లేదు. కేంద్ర అర్హులైన రైతుల పేర్లను తొలగించే అంశంపై ఇప్పుడు ఫోకస్ పెడుతుంది. పూర్తి పరిరక్షణ తర్వాత నిధులు విడుదల చేయాలే అంచనాతో ఉంది. అందుకే ఈసారి ఆలస్యంగా కనీసం యాభై లక్షల మంది రైతులకు అర్హులుగా గుర్తించామని తెలుస్తుంది. దేశవ్యాప్తంగా దాదాపు పది కోట్ల మంది రైతులకు ఈ పథకాన్ని పొందుతున్నారు. వీరిలో అర్హులు పేర్లను అనర్హులు పేర్లను తొలగించడం ద్వారా ఆర్థిక భారం తగ్గుతుందని కేంద్ర ప్రభుత్వం భావించడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకానికి ఇరవై ఒక్క విడత నిధులు విడుదల చేసే వరకు రైతులు రైతులకు ప్రవర్తన ఉండాలి. తమ పేరు ఉందో లేదో తీసేశారు. ప్రతిరోజు చెక్ చేసుకుంటూ ఉండాలి. నిజమైన రైతులు రైతు తమ పేరు మద్దతు తెలుసుకొని తప్ప.